తెలంగాణలో స్థానిక ఎన్నికల సమరానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్. రిజర్వేషన్ల సంగతి తేల్చిన తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలంటూ విపక్షాలు డిమాండ్. రేపటి నుంచి హైదరాబాద్లో బోనాల జాతర షురు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ తెలంగాణ వార్తలను ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు లైన్ క్లియర్ అయింది. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించేందుకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఇటు ప్రభుత్వం అటు ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతున్నాయి. అయితే బీసీ నేతలు, మాజీ సర్పంచ్లు మాత్రం తమ డిమాండ్స్ ను ముందుకు తెస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. సర్పంచుల పదవీకాలం ముగిసి దాదాపు 18 నెలలు గడుస్తున్నా ఎన్నికలు నిర్వహించలేదు. దీనిపై పలువురు సర్పంచులు హైకోర్టును ఆశ్రయించారు. గత సోమవారం హైకోర్టులో ఇరుపక్షాల వాదనలు కూడా పూర్తయ్యాయి. ప్రభుత్వం కోరిన గడువును అటు ఎన్నికల సంఘం కోరిన గడువును హైకోర్టు అంగీకరించింది. ఇప్పటికే ఇటు రైతు భరోసా నిధులను విడుదల చేసిన నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఎన్నికలు నిర్వహించేందుకు సానుకూలంగా ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ అధికారికంగా అమలు జరిపే వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించవద్దన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. లోకల్ బాడీ ఎన్నికలకు ముందు బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. తూతు మంత్రంగా అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపి చేతులు దులుపుకుంటే కుదరదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. లోకల్ బాడీ ఎన్నికలపై హైకోర్టు తీర్పును స్వాగతించారు తెలంగాణ సర్పంచ్ సంఘం నేతలు. అయితే ఎన్నికలకు ముందే తమ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని కోరుతున్నారు. తమ బిల్లులు రిలీజ్ చేసిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. 2023 నవంబర్ 15 నుంచి 30 వరకు వేల సంఖ్యలో ఫోన్ నెంబర్లు ట్యాపింగ్ చేసినట్లు తెలుస్తోంది. దాదాపు 4000 ఫోన్లను Praneeth Rao and team tapping చేసినట్లు సిట్ విచారణలో గుర్తించారు. ఇందులో 618 మంది పొలిటికల్ లీడర్ల ఫోన్లున్నట్లు సమాచారం. రాజకీయ నేతలతో పాటు ఐఏఎస్, ఐపీఎస్, జర్నలిస్టులు, పారిశ్రామికవేత్తల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు సిట్ అనుమానిస్తోంది. సికింద్రాబాద్ జంట నగరాలు బోనాల పండుగకు సిద్ధమవుతున్నాయి. రేపటి నుంచి ఆషాఢ బోనాల వేడుకలు ప్రారంభమై నెల రోజుల పాటు జరగనున్నాయి. తొలుత జగదాంబ మహంకాళి ఆలయంలో బోనం సమర్పిస్తారు. హైదరాబాద్ నగరంలో 28 ప్రముఖ ఆలయాలు ఉండగా వీటి పరిధిలో బోనాలు నిర్వహించనున్నారు. ఆయా ఆలయాల్లో ప్రభుత్వం ఏర్పాట్లను ప్రారంభించింది. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామంలో రైతులు తమకు రుణమాఫీ కాలేదని ఆందోళన నిర్వహించారు. గ్రామంలోని ప్రధాన దారుల్లో సీఎం రేవంత్ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి ఆందోళన నిర్వహించారు. దీంతో పాటు గ్రామంలోని 276 మంది రైతులకు రుణమాఫీ కాలేదని వారి పేర్లతో సంయుక్తంగా బోర్డు ఏర్పాటు చేశారు. వెంటనే రుణమాఫీ కాని రైతులకు నిధులు విడుదల చేయాలని, లేకపోతే మరిన్ని నిరసనలు తెలుపుతామని వారంతా డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లాలో ఉత్సాహభరిత వాతావరణంలో రైతు విజయోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. జిల్లా వ్యాప్తంగా రైతు వేదికల వద్దకు అన్నదాతలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఉత్సాహంగా ఈ సంబరాల్లో పాల్గొన్నారు. రైతు భరోసా నిధులు 9 రోజుల వ్యవధిలోనే పూర్తి స్థాయిలో బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసా మండలం మహాగాం గ్రామంలో వర్షాలు పడకపోవడంతో గ్రామస్తులు గ్రామ దేవతలకు నీళ్లు పోసి వర్షాలు కురవాలని ప్రత్యేక పూజలు చేశారు. రైతులు విత్తనాలు వేసి వారం రోజు గడుస్తున్నా తెలంగాణలో పెద్దగా వర్షాలు కురవకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏడాది వర్షాలు దండిగా కురిసి పంటలు బాగా పండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ పూజలు చేశారు.
బంగాళాఖాతంలో రాగల 24 గంటల అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీంతో తెలంగాణలో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. కొమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు.